మా అందరికీ కాదు, రైతులందరికీ, ప్రత్యేకంగా సెజ్ సెజ్ ప్రాంత ప్రజలకి, భూములు ఇచ్చిన రైతులకి, వెనక్కి తీసుకున్న రైతులకి ఇప్పుడు అందరికీ అనుమానం కలుగుతోంది. మొన్నటిదాకా అభూత కల్పనలు, అబద్ధాలు, కల్పిత కల్పితాలు చేసి అధికారం కోసం ప్రచారం చేశారు. సరే, ఏ కారణంగా ఎలా వచ్చినా అధికారంలోకి మీరు వచ్చారు, ప్రతిపక్షంగా మేము ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు సెజ్కి సంబంధించిన విషయం అంతా రెండు వేల మూడు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు, దగ్గర దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల్లో రెండు వేల మూడు నుంచి ఇప్పుడు వరకు ఏం జరిగిందనేది అన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, అన్ని రకాలుగాను రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. ప్రత్యక్ష సాక్షులుగా సూర్యనారాయణ గారు, పెదకాపు గారు, మిగతా అందరూ కూడా ఉన్నారు. ఇందులో చాలామంది పెద్దవాళ్ళు అయిపోయి ఉన్నారు, దురదృష్టవశాత్తు కాలం చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ సెజ్ ప్రాంతంలో పోరాటం చేస్తూ అనేక ఇబ్బందులకి గురైన వాళ్ళు ఉన్నారు. ఏ ఒక్కరోజు వాళ్ళ స్టేషన్లో ఒక్క గంట నిలబడకుండా మేమందరం కూడా చూడడం జరిగింది. బట్ మీరు సెజ్ రద్దు చేస్తానని నమ్మకాన్ని కలిగించి ఏరువాక సాగి మొత్తం సెజ్జ భూములన్నీ వెనక్కి వచ్చేస్తాయి, సెజ్జ రద్దు అయిపోద్దంటే అందరూ నమ్మి అధికారం ఇచ్చిన తర్వాత వెనక్కి వచ్చి మీకు ఇంకో రెండు లక్షలు ఇస్తాం, భూములన్నీ ఇచ్చేయండి అని ఇప్పుడు కన్నబాబు గారు చెప్పినట్టుగా అసైన్డ్ ల్యాండ్లు అవి ఇవి అన్నీ కూడా రాజా గారు చెప్పినట్టుగా తొండంగి మండలంలో ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పి సెజ్జ అంతా అయిపోయిందని సెజ్జ నుంచి వీళ్ళని బెదిరించి వీళ్ళని అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి స్టేషన్లో గంట కూర్చొని వాళ్ళని సెంట్రల్ జైల్లో కూర్చోబెట్టి సెంట్రల్ జైల్లో రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి వాళ్ళని అక్కడ ఉంచి అన్ని రకాలుగా రైతులను అవమానించి ఇన్ని చేసినా కూడా మళ్ళీ ఇక్కడ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది మొదలు పెట్టడానికి కారణం ఏంటనేది నా ప్రశ్న. ఏం ఉద్దేశించి మళ్ళీ సెజ్జ నుంచి ఏం ఆశించి ఇవన్నీ కూడా లేనిపోనివి కల్పించి చేస్తున్నారు? రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమిని భారతదేశం మొత్తం మీద ఏ ఒక్క సెజ్జలో కూడా ఎవ్వరు కూడా వెనక్కి ఒక్క ఎకరం కాదు కదా, ఒక్క సెంటు కూడా వెనక్కి రైతులకి ఇచ్చింది లేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. రైతుల యొక్క గౌరవాన్ని నిలబెట్టడం జరిగింది. రైతుల ఉద్యమాన్ని గౌరవించడం జరిగింది. రైతులకి సంపూర్ణంగా రైతు కుటుంబాలకి ఏవైతే ఆరు గ్రామాలు ఉన్నాయో ఈ ఆరు గ్రామాల్లో ఉన్న వాళ్ళకున్న అటాచ్మెంట్ని అంతటినీ కూడా అర్థం చేసుకుని, వాళ్ళ బాధను అర్థం చేసుకుని, వాళ్ళ సెంటిమెంట్ని అర్థం చేసుకుని ఆ ఆరు గ్రామాల ప్రజలు అక్కడే ఉండే విధంగా మీరు చేసి అన్ని రకాలుగా సెజ్జికి న్యాయం చేస్తే మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ఇప్పుడు చేయాల్సిందేంటి? రెండు వేల నూట ఎనభై ఎకరాల్లో ఎంత ల్యాండ్ ఇచ్చారనేది అందరికీ తెలుసు. ఆల్రెడీ ఆటోమేటిక్గా అందరికీ దగ్గర దగ్గర వెయ్యి ఎకరాలు, పన్నెండు వందల ఎకరాలు ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. మిగతాది జీరో రిజిస్ట్రేషన్ గురించి రిజిస్ట్రేషన్ ఆఫ్ స్టాంప్స్ దగ్గర, Postal registration stamps and registration దగ్గర పెండింగ్లో కొన్ని ఉన్నాయి.
Stamps and registration department.
అవి మీరేం చేయాలి? వెంటనే చేసి ఆ పెండింగ్ తీసి దానికి ఉన్న ఇవి సర్ద సర్దుబాటు చేసి వెంటనే రైతులకి మిగతా రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. మేము నిన్న ఈరోజు పత్రికల్లో కొన్ని కొన్ని పత్రికల్లో వార్తలు చూస్తుంటే ఇంత అభూత కల్పనలు, ఇంత ఇంత అబద్ధాలు ఎందుకు చెప్తారని ఒక రైతు ఫోటో వేశారు. పాపం ఆ రైతుకు కూడా తెలీదు అతని ఈ ఈ ప్రాబ్లం రిజిస్ట్రేషన్కు ఉన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల చేయకపోయినా ఎస్ఈజెడ్ నుంచి తనకు రావాల్సిన భూమిని తను తీసుకుని అందులో తనకు కావాల్సిన వ్యవసాయం చేసుకునే వాళ్ళు, లేకపోతే ఇల్లు కట్టుకున్నారన్న వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉండగా కూడా నాకేం రాలేదని. ఇగో ఇప్పుడు మన కళ్ళ ముందే పెద్దలంతా ఉన్నారు. వీళ్ళందరినీ నుంచోబెట్టి ఒక ఫోటో వేశారు. ఇంకా మేము జైలుకి వెళ్ళాం. అసలు జైలుకి పంపించింది ఎవరు? ఆ ఎఫ్ఐఆర్లు ఎప్పుడు ఎవరు వేశారు వాళ్ళ మీద కేసులు? తీయమనండి, వాళ్ళే చెప్తారు. ఇప్పుడు ఎవరు పెట్టిన కేసులకి వాళ్ళు శిక్షలు అనుభవించారు, ఎవరు పెట్టిన కేసుల వల్ల వాళ్ళు ఇప్పటికీ ఇంకా వాయిదాలకు వెళ్తున్నారు. ఏమీ తెలియవా? నాకు నా నా అనుమానం ఏంటంటే మళ్ళీ ఈ సజ్జ మీద అబద్ధపు ప్రచారం ఎందుకు ప్రారంభించారు? మళ్ళీ ఏం చేయబోతున్నారు? ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయింది. సజ్జకిచ్చే భూమి సజ్జకి ఇచ్చారు, అక్కడ పోర్టు నిర్మాణం పోర్టు నిర్మాణం అవుతుంది, ఎవరు రైతులు చాలామంది తీసుకున్నారు. ఇంకా జరగాల్సింది టెక్నికల్ రీజన్స్తో జరగాల్సింది, అది ఆటోమేటిక్గా కలెక్టరు వాళ్ళు ఉండి రిజిస్ట్రేషన్ వాళ్ళు మాట్లాడుకుని రైతులకి వాళ్ళకి ఏ భూమి ఎవరికి ఇచ్చారో రిజిస్ట్రేషన్ చేసేస్తారు, బదలాయింపు అఫీషియల్గా జరిగిపోతుంది. మరి ఇప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం మొదలు పెట్టారు? అంటే దీని మీద ఏదో కుట్రకోణం ఉంది. మళ్ళీ ఈ ఎస్సీజెడ్ని ఇంకో రకంగా ఎవరికైనా మళ్ళీ ఈ రైతులందరి నుంచి మళ్ళీ ఏదైనా తీసుకుని చేయడానికా, లేకపోతే ఎందుకు ఈ దుష్ప్రచారము అబద్ధపు ప్రచారము ఇప్పుడు ఎస్ఈజెడ్ మీద ఎందుకు ప్రారంభించారు అనేది మాకు వచ్చింది. ఇప్పుడు రాజా గారు కన్నబాబు గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి దీని మీద. రెండు వేల మూడు నుంచి అడుగడుగునా రోజు రోజుకి ఇన్ని సంవత్సరాల్లో ఏం జరిగిందో ప్రజలకి తేటతెల్లం చెయ్యాలి. ఎవరు భూములు లాక్కున్నారు, ఏ ముఖ్యమంత్రి భూములు వెనక్కి ఇచ్చారనేది తెలియాల్సిన అవసరం ఉంది. చెప్పాల్సిన ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎస్ఈజెడ్ రైతులకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఈ జిల్లాకి సంబంధించిందే కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించింది, ఈ దేశానికి సంబంధించిన ఇష్యూ. అందరూ కూడా తెలుసుకోండి. ఏ ఏ రాష్ట్రంలోనా ఎవరైనా వెనక్కి ఇచ్చారా భూమి? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే వెనక్కి ఇచ్చారు. వాళ్ళు గౌరవించారు, వాళ్ళ మాటకు విలువ ఇచ్చారు, వాళ్ళ సెంటిమెంట్కి విలువిచ్చారు. ఆయన విలువిచ్చి ముఖ్యం కావాల్సింది సెజ్లో ఇండస్ట్రీస్ వస్తాయి అది కాదు, వాళ్ళని కూడా గౌరవించాలి. ఎవరైతే పోరాటంలో ఉండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉండిపోయారో అన్ని వేల ఎకరాలు కన్నబాబు గారి అధ్యక్షతన అందరి మా అందరి సలహాలు సుమారు దగ్గర దగ్గర సంవత్సరంన్నర సేపు అందరినీ కూడా మాట్లాడి అందరితో చర్చించి విడివిడిగా ప్రతి ఒక్కరితో, కమిటీలతో, రైతులతో, గ్రామస్తులతో అందరితో చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకుని వెనక్కి ఇస్తే ఇప్పుడు దీన్ని రాజకీయం చేయడంలో ఏంటి, దీని వెనకాలన్న అసలు కథ ఏంటనేది తెలియాల్సిన అవసరం ఉంది ప్రజలకి, ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం.